తెలంగాణ సాయుధ పోరాట
గొడ్డలెత్తినాడో మన దొడ్డి కొమరయ్య, జిందగిలో కనలేమో వాసేకు బందగిని. నా తెలంగాణ ఒడిలో జరిగిన సాయుధ పోరాటం ప్రపంచ చరిత్రలో ఎన్నడు చెరగని అధ్యాయం. నా తెలంగాణ ఒడిలో.
సీతారాముడు ఎన్నెన్ని దేవతలు కలిసిన కానీ అన్ని దేవతలు కులస్తులైనా ఇవాళ ఈ రోజు మహారాజు దొడ్డి కొమర వారి సంస్థానంలో మన మహారాజు ఇక్కడ కాదు అక్కడ కాదు కులాన దేవాన దేవతలు తెలిసిన కానీ ఎన్నెన్ని రాజ్యాలు తిరిగినా కానీ ఎన్ని దేశాలు తిరిగినా కానీ కరీంనగర్ జిల్లాలోని యొక్క నగునూరు గ్రామం లోపలనైనా ఎంపటి ఓంకార యూత్ యొక్క ఆధ్వర్యం లోపల మా యొక్క దొడ్డి కొమరయ్య గారి జయంతి లోపలైనా నా యొక్క 97వ జయంతి లోపల మా యొక్క దొడ్డి కొమరయ్య గారి పేరు మీదనమ్మా. కురుమ కురస్తం లోపల ఉన్న అన్నదమ్ములు అందరూ, అన్నదమ్ములు అందరూ, ఎక్క జిల్లాలు అందరూ ఏకాస్తులు అయినైనా అన్నా దొడ్డి కొమరయ్య ఎక్కడ ఉన్నావు అని చెప్పి దేవాన దేవతలు ఆ యొక్క దొడ్డి కొమరయ్య పేరు మీదనమ్మా. అన్నా నువ్వు ఉన్న నాడు మా యొక్క దొడ్డి కొమరయ్య అంటే పేరు లోపల ఘన గాంధార లోపల ఎన్నెన్ని రాజ్యాలు తిరిగినా కానీ ఎన్నెన్ని యుద్ధాలు చేసినా అన్నా ఎన్నెన్ని చేసినా కానీ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం కోసం ఎన్నెన్ని సాధక పోరాటాలు చేసిన తొలి అమరుడైన యొక్క దొడ్డి కొమరయ్య పేరు మీద కుర్మ కులాస్తులైన యొక్క అన్నదమ్ముల కోసం చేసిన సాయుధ పోరాటం కోసమైనా పురాణ కులం లోపల ఉన్న అన్నదమ్ములందరూ నా యొక్క కుల బాంధవులు అని చెప్పి అన్నదమ్ములు అని చెప్పి యొక్క ఏ బాంధవ్యం లేకుండా దొడ్డి కొమరయ్య పిగునూరు గ్రామం లోపలనైనా ఇవాళ ఈ రోజు అన్నా ఎక్కడ పోతు అని చెప్పి పదేళ్ళ పబ్బతి పట్టినైనా సాయిల వారి సంస్థానంలో మాయమ్మ అయ్యో ఏ మందిరున్నవే కోరన్నా.
అయినా దొడ్డి కొమురన్న మాయన్న అన్న అన్నదమ్ములను వదిలిపెట్టి నాయన్న. కరీంనగర్ జిల్లాలో అన్న ఒక్కొక్క ఊరు నుండి వచ్చి అన్న నీ పేరు మీద రామ రామ అని కీర్తన సెలవు గావించుతూ ఉండంగా, ఓ అన్న నీ పేరు మీద రామ రామ అని కీర్తన సెలవు పెట్టినంగా ఇవాళ ఈ రోజు యొక్క దొడ్డి కొమురయ్య పేరు మీదనమ్మా. ఈ యొక్క నగునూరు గ్రామం లోపల నగునూరు ఎంపీటీసీ రెండవ ఎంపీటీసీ అన్న ఏమందిరున్నావే అయ్యగల్ల మా రాజు అన్నగల్ల ఇవాళ ఈ రోజు కాకుండా కానీ కరీంనగర్ జిల్లా లోపల ఉన్నా ఉద్యోగ సంఘం లోపల మా రాజు అన్నగల్ల ప్రెసిడెంట్ ఉన్న పలకైన మహారాజు అన్నగల్ల విజయ్ కుమార్ అయినా కరీంనగర్ జిల్లాలో ఉన్న ఉద్యోగ సంఘం లోపల ఉన్న మొట్టమొదలు మహారాజు అన్నగల్ల విజయ్ కుమార్ అన్నగల్ల మహారాజు ఆ యొక్క దొడ్డి కొమురయ్య పేరు మీద రామ రామాన కీర్తన తెలుగు ఎత్తునగా యొక్క దొడ్డి కొమురయ్య పేరు మీద రమ్మా. ఆ యొక్క కరీంనగర్ జిల్లాలో ఉన్న ఉద్యోగ సంఘం లోపల ఉన్న వైస్ ప్రెసిడెంట్ గల్లా అన్నగల్లా మహారాజు మొట్టగల్లా మహారాజు అన్నగల్లా సతీష్ అన్ననైనా అన్న మహారాజు ఇక్కడ కాదు అక్కడ కాదు పెరగపల్లె గ్రామం లోపల ఉన్న అన్నగల్ల మహారాజు అన్న ఎక్స్ ఎంపీటీసీ జయంతి జరిపిన సందర్భంగా లోపల నగునూరు గ్రామం లోపల ఉన్న అన్నదమ్ములందరూ ఏకాస్తులైనైనా ఓంకారి ఉద్యోగం లోపల జరిగిన మహారాజు అన్నగారు ఎక్కడ ఉన్నా కానీ ఆ యొక్క కురుమ కులాస్తుల కోసమైనా ఎన్నెన్నో రాజ్యాలు తిరిగి ఎన్నెన్నో దేశాలు తిరిగి అన్నలాల మనమందరం ఏకాస్తులాయి మన తల్లి అమరుడైనా నగునూరు గ్రామం లోపల కులుమ సంఘం ప్రెసిడెంట్ గారైనా తొంటి వారి సంస్థానం లోపల అన్నగల్ల లచ్చన్న ఉండబడిగనైనా మహారాజు ఇక్కడ కాదు అక్కడ కాదు చొప్పదండి గ్రామం లోపల ఉన్న బండారి వారి సంస్థానం లోపలనైనా కరీంనగర్ జిల్లాలో ఉన్న బీర్ల సంఘం లోపల ఉన్న ప్రెసిడెంట్ గారైనా ఇక్కడ కాదు అక్కడ కాదు బండారి వారి సంస్థానం లోపల అన్నగల్ల వీరేశం గారైనా అన్నగల్ల వీరమల్లు గారు ఉన్నప్పటికీనైనా ఇవాళ ఈ రోజు మా రాజు కీర్తి చేసిన.
మన కుర్మ సోదరులకు వందనం. ఇక్కడికి వచ్చిన మన యొక్క పొలిటికల్ లీడర్స్ అయినటువంటి ఇప్పుడు మనకు నవీన్ గారు ఎంపీటీసీ, అలాగే మన బండారి వీరమల్లు మనకు ఒక హీరో టైపు మనకు బీర్లా సంఘంలో, అట్లాగే సతీష్ మాకు ఉద్యోగ సంఘ ఇక్కడ జిల్లాల అన్ని రకాలుగా కోఆపరేషన్ చేసుకుంటూ యూత్ ప్రెసిడెంట్ భీమేష్, ఇలా అందరం కులస్తులారా దయచేసి కుర్మ సంఘం ప్రెసిడెంట్ తొంటి లచ్చయ్య మన చూడండి ఒక్కసారి అద్భుతమైన పండుగలు మన ఇవాళ ఎల్లమ్మ పండుగ చేసుకుంటున్నాం. మనకి ఎంత అంటే ఇక్కడ మన కుర్మ కులం అంటే మా బీరప్ప దేవుడు ఎంతో ప్రసిద్ధిగాంచింది ఇక్కడ. అట్లాగే ఎల్లమ్మ దేవుడు కూడా ఎంతో ప్రసిద్ధి. మనకు గతంలో మేము రాజరాజేశ్వర స్వామి కూడా ఇక్కడ చాలా ఎంత పుణ్యం, మనం ఎంత పుణ్యం చేసుకున్నామో కానీ ఇక్కడ నగునూరు అనేది చాలా గొప్ప విలేజ్. దానికి మనము ఆ గొప్ప విలేజ్ కారణం ఏంటంటే కురుమల్లం, మన కురుమల్లం ఆనాటి నుంచి ఈనాటి దాకా మనము బీరప్ప పండుగలు కాపాడుకుంటూ ఒక 7 రోజులు ఘనంగా జరుపుకుంటూ, అలాగే ఎల్లమ్మ పండుగలను, అలాగే మల్లన్న పండుగలను మనము నగునూరు వీరయ్య దేవుడు ఇక్కడ జిల్లా కాదు మొత్తం అనేక ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క మొక్కులు చెల్లించుకొని చాలా ఆనందంతో వెళ్ళిపోతాం మనం. చాలా గొప్ప విలేజ్, ఇక్కడికి రావడం మనం చాలా సంతోషం. అందరూ కూడా ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, మన కులం చాలా గొప్పదండి. ఎందుకంటే సమాజానికి గొర్రెలు కాసినాం, ఇవాళ సమాజానికి ఒగ్గు కథలు చెప్పినాం, ఇవాళ సమాజానికి వీళ్ళ కథలు, ఎలాంటి కష్టాలైనా ఇలా ఇంతసేపు మనకు కథ చెప్తా అంటే దాన్ని ఎంత మంచిగా మనం వింటున్నాం. ఒక్కసారి గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు గొప్ప మనం సమాజానికి సేవ చేసిన చాలా కష్టపడ్డాం. సోదరులారా దయచేసి గుర్తుపెట్టుకొని కుర్మ కులం సోదరుడు ఎవరు కనబడ్డా కానీ చాలా ఎంతో కష్టపడి ఇక్కడికి వచ్చినాం. చిన్న చూపున్న సమాజంలో మనం ఒకరికొకరు సహాయం చేసుకొని ముందుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన కుల సోదరునికి ఏదైనా అన్యాయం జరిగితే మనం వెంటనే స్పందించాలి, మాట్లాడాలి, సహాయం చేయాలి. ఎక్కడన్నా మనోళ్ళకి ఏమైనా ఇబ్బంది జరిగినా కానీ మనం ఏకమనే ఉద్దేశంతో ముందుకు పోవాలి. హైదరాబాద్ రాష్ట్రం లెవెల్లో కూడా మంచి జరుగుతుంది. ఇలాంటి లీడర్స్ అందరు కూడా ఒకటి కావాలి. మన ఈ మధ్యలో మేము ఇవాళ ఒగ్గు కళాకారులకు గౌరవ వేతనం ఇవ్వాలి, పింఛన్లు ఇవ్వాలి వాళ్ళకు. అలాగే ఆ గొర్రెల కాపర్లకు మరి వాళ్ళకు పింఛన్ ఇవ్వాలి. వాళ్ళకు నడిచి నడిచి మోకాళ్ళు అరిగిపోతున్నాయి, 40 సంవత్సరాలకి పింఛన్ ఇవ్వాలి. ఏమన్నా జరిగి వాళ్ళు కాసే క్రమంలో 24 గంటలు సమాజానికి దూరమై భార్య పిల్లలకు దూరమై కాస్తున్నారు కాబట్టి వాళ్ళకేమన్నా జరిగినప్పుడు ఎక్స్ ఒక 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి మనం అడగాల సోదరులారా. ఎందుకంటే మనకు అన్ని కులాలకు ఒక పింఛన్ ఉంది, పద్మశాలులకు ఉంది, గౌడ్స్కు ఉంది, అందరికీ ఉన్నది. వాళ్ళు చైతన్యవంతమై ఒక్కటని తెలవడం బట్టి వాళ్ళకు ఇస్తున్నారు. మనం కూడా సాధించుకునేదాకా ఇట్లా ఐక్యత పోరాటాలు చేయాలి, ఐక్యత సమావేశాలు పెట్టుకోవాలి. ఇలా మన దొడ్డి కొమురయ్య చరిత్రను రజాకార్ ఎంత ఘోరమైన ఆ రోజు మనం ఇలా ఈ రోజు మనం అంటే కొంచెం లేటుగా పుట్టినేమో కానీ చాలా సంతోషము. అక్కడ పోరాటాలు, మన మహిళలను అత్యాచారాలు అట్లాగా చాలా కొంత చాలా మంది చనిపోయారు. మనం అదృష్టవంతులం. అలాంటి మనం అలాంటి వాళ్ళు కష్టపడి వాళ్ళ ప్రాణత్యాగాలు చేసి సర్వస్వం మన కోసం దారపోసారు. అందులో పోరాటం ఫస్ట్ చేసినోడే మన కుర్మ కులస్తుడు. ఇలా ఫస్ట్ ప్రాణాలు ఇచ్చిండు సమాజం కోసం అంటే మన కుర్మ కులస్తుడే. సమాజానికి ఆ ప్రాణాలు ఇచ్చుకుంటూ ఆయన చనిపోయిన తర్వాత పోరాటం ఉధృతమై అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇలా దొరలకు వ్యతిరేకంగా, ఇలా భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసి వెట్టి చాకిరి, బానిసత్వం, ఇవన్నీ కూడా మనని ఇవన్నీ కూడా విముక్తి కోసం పోరాటం చేసినాము. మనము బానిస సంఖ్యల నుంచి వెళ్ళి బయటపడ్డాం కాబట్టి దయచేసి మన కులస్తులకు మనం సపోర్ట్ చేసుకోవాలి. ఎవరైనా మన కులంలో నిలబడితే మనం సపోర్ట్ చేసుకోవాలి. ఏదున్నా చర్చించుకొని ముందుకోవాలి. అంతేగాని దొడ్డి కొమురయ్య సినిమా కూడా రాబోతుంది. ఆనాడు కష్టపడ్డ చరిత్రలు రావాలని చెప్పి సినిమా కూడా తీస్తున్నారు. సమాజం చైతన్యం కావాలి. బీసీ, ఎస్సీ, ఎస్టీలు, మన బహుజనులంతా ఏకం కావాల్సి అవసరం ఉన్నది. దయచేసి ఎంతో మా కంతని రాజ్యము నీవేలురా, కదలిరా కదలిరా ఓ కురుమా సోదరా. చరిత్రలో మనకున్నది చెరుగని చిరునామన్నది, చరిత్రలో మనకున్నది చెరుగని చిరునామన్న. ఈరప్ప కుల దైవం మన చెంతనే ఉన్నాడు, ఈరప్ప కుల దైవం మన చెంతనే ఉన్నాడు. ఆది వేద కాలమందు సృష్టికి ప్రతి సృష్టి నీవు కదలిరా కదలిరా ఓ కురుమా సోదరా, మేమెంతో మా కంతని రాజ్యము నీవేలురా. ఆదిమ కాలములోన అడవుల్లో సంచరించి, ఆదిమ కాలములోన అడవుల్లో సంచరించి, క్రూరమైన మృగాలతో కలిసి మెలిసి తిరిగావు, క్రూరమైన మృగాలతో కలిసి మెలిసి తిరిగావు, గొర్రెల మచ్చిక చేసి గొల్ల కాపరైనావు. కదలిరా కదలిరా ఓ కురుమా సోదరా, మేమెంతో మా కంతని రాజ్యము నీవేలురా, కదలిరా కదలిరా ఓ కురుమా సోదరా. గణతంత్రపు రాజ్యాన్ని ఒగ్గు కథతో నడిపావు, గణతంత్రపు రాజ్యాన్ని ఒగ్గు కథతో నడిపావు.
కర్ణాటక సీఎము మన సిద్ధరామయ్యే, కర్ణాటక సీఎము మన సిద్ధుషులున్నారు మన కురుమా కులంలో. కదలిరా కదలిరా ఓ కురుమా సోదరా, మేమెంతో మాకంతని రాజ్యము నీవేలురా. జై కుర్మా, జై కుర్మా. కురుమల ఐక్యత, కురుమల ఐక్యత. ఒగ్గు కథ కళాకారులు, వీరప్ప సంస్కృతి, వీరప్ప సంస్కృతి, ఎల్లమ్మ సంస్కృతి.
తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటము చేసి పోరాటము చేసి
నచ్చిన
కులము కులములోన నువ్వు
దాన్ని
నువ్వు చేసిన యుద్యమాలో ఎన్నెన్నో త్యాగాలు.
వీళ్ళందరూ వచ్చి ఈరోజు
ఈ రోజు యొక్క చక్కని కార్యక్రమం చేసినందుకైనా అన్నగల్లగా యొక్క దొడ్డి వారి సంస్థానం లోపల కీర్తి చేసిన యొక్క దొడ్డి కొమరయ్య పేరు మీదనమ్మా. యొక్క దొడ్డి కొమరయ్య పేరు మీద కుల బాంధవులైన కుల కుల కులస్తులైన అయ్యో అందుకోను ఆఖరి నీ వల్లే ఆ దొడ్డి కొమరయ్య అందుకోవు ఆఖరి నీ వల్లే. అయ్యో అప్పుడే నిండేనా కొమరయ్య వీరా చెప్పకుండా వెళ్ళిపోతీవా. అయ్యో నీ అన్నాలచ్చిన నీ తమ్ములచ్చిన ఆఖరి నీ వల్లే నీ కొడుకులచ్చిన నీ బిడ్డలచ్చిన గురము లోపల పుట్టిన అన్నదమ్ములచ్చిన. అందుకోవు ఆఖరి నీ వల్లే దొడ్డి కొమరయ్య అందుకోవు ఆఖరి నీ వల్ల. విష్ణు ఈశ్వర బ్రహ్మ వారి మహిమతో మట్టి బొమ్మలు మాయ బొమ్మలు నీ బిడ్డలచ్చినారు నీ వల్ల మంగళమ్మ మంత్రాశాంబరి మా శారదమ్మ మంగళమ్మ మంత్రాశాంబరి. జై రామ.
ఇలా దొడ్డి కొమురయ్య జన్మదినం మన అందరం కలిపి జరుపుకోవడం మనకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు జరుపుకున్నా మన ఊరి వాళ్ళమే జరుపుకుంటాం. ఈసారి అదృష్టవశాత్తు మన డిస్టిక్, పక్క డిస్టిక్ నుంచి కూడా, మన స్టేట్ నుంచి కూడా వచ్చి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీనికి సహకరించిన పెద్దలందరికీ మరియు కళాకారులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఓంకార్ యూత్ స్పెషల్గా ఓంకార్ యూత్ ఆధ్వర్యంలో జరపడం చాలా సంతోషకరమైన విషయం ఇది.
జై కుర్మా, జై కుర్మా, కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత.